నమస్తే, నేను మీ సతీష్. తిరుపతి లడ్డూపై చెలరేగినటువంటి వివాదం మాత్రం పెద్ద ఎత్తున రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. మరి దానిపైన ఏదైతే అధికార ప్రతిపక్షాల మధ్య జరుగుతున్నటువంటి మాటల యుద్ధం కావచ్చు, మరి తమపై వస్తున్నటువంటి ఏవైతే ఈ విమర్శలు ఉన్నాయో వాటిపైన వైసీపీ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కూడా వింత పోకడలా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో తాజాగా Ponnavolu Sudhakar Reddy చేసినటువంటి వ్యాఖ్యలు కూడా పెద్ద ఎత్తున విమర్శల పాలవుతున్నటువంటి పరిస్థితి. మరి ఏదైతే లడ్డూ వివాదం పైన వైసీపీ చేస్తున్నటువంటి ఈ ప్రకటనని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
తిరుపతి లడ్డూలో వాడినటువంటి నెయ్యి ఏదైతే కల్తీ అయింది అంటూ కూటమి ప్రభుత్వం ఒక అంశాన్ని బయటకు తీసుకొచ్చింది. ఆ వివాదం ఏదైతే ఉందో దానిపైన Ponnavolu Sudhakar Reddy మాట్లాడుతూ మరి మూడు వందల పంతొమ్మిది రూపాయలు ఖరీదైనటువంటి నెయ్యిలో పద్నాలుగు వందల రూపాయల పైన విలువ చేసేటువంటి పందు నూనెను కానీ, లేదంటే కనుక ఫిష్ ఆయిల్ వేల రూపాయల ఫిష్ ఆయిల్ కానీ ఎవరైనా కలుపుతారా? వంద రూపాయల రాగి చెంబుకి ఎవడైనా బంగారం పూత వేస్తాడా? ఎవరైనా బుర్రున్నవాడు మాట్లాడే మాటలేనా అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యల మీద ఏం చెప్తారు?
ఇప్పుడు కొంతమంది గత ఐదు సంవత్సరాల్లో మనం ardent Jaganmohan Reddy fans associations ఒకటి ఉంటాయన్నమాట. దానికి లైఫ్ లాంగ్ అధ్యక్షుడిగా ఎవడన్నా ఉండొచ్చు అంటే అది ఆ Ponnavolu Sudhakar Reddy. ఆయనే చెప్పుకున్నాడు కదా నాకు జగన్మోహన్ రెడ్డి దేవుడు అది ఇదని. సరే, ఇక్కడ ఎనీవేస్ ఇప్పుడు నేను coming back to Tirupati laddu గురించినటువంటి ప్రస్తావన పొన్నవోలు తీసుకొచ్చాడు కాబట్టి అసలు పొన్నవోలు నోట్లోంచి తిరుపతి లడ్డు గురించి మాట రావడమే అతిపెద్ద అపచారం. ఆ నోటికి అసలు ఆ హక్కు లేదు, ఆ నైతిక హక్కే లేదు. తిరుపతి లడ్డు గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కే లేదు. ఇంకొకటి, మీరు what else can you expect from Ponnavolu? ఇంకేమైనా ఎక్స్పెక్ట్ చేయగలరా పొన్నవోలు నుంచి? స్టూపిడ్, ఇడియాటిక్, ఇల్లాజికల్ మాటలు తప్పించి లార్డ్ పిగ్ ఫ్యాట్ ఏదైతే మాట్లాడుతున్నాడో మీరు ఒక్కసారి ఆన్లైన్ మీరు చూసినా దొరుకుతుందండి. It is somewhere around two hundred and fifty two hundred and eighty depends depends on different varieties ఉన్నాయి అని చెప్పుకుంటున్నారు. ఏదో మనకి తెలియదు అది, మరి పొన్నవోలుకి ఎట్టా తెలుసో నాకు తెలియదు, ఎట్ట తెలుసుకున్నాడు మరి, బాగానే రీసెర్చ్ చేసినట్టున్నాడు, దిక్కుమాలిన రీసెర్చ్. ఇంకోటి ఫిష్ ఆయిల్ గురించి మాట్లాడుతున్నాడు. ఏదే అంతే. నేనేమంటానంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని ప్రశ్నలకి సమాధానాలు చెప్పలేక ఇప్పుడు అతను ఏదో ప్రధాన కార్యదర్శి కూడా అనుకుంటా ఆ పార్టీకి తగలడి, అందుకని ఇంకా మరి స్వామి భక్తి చూపించుకోవద్దా?
మొన్ననే ఆయన నియమించారు.
చూపించుకుంటాడు కదా. ఇప్పుడు నాకు ఇదే Ponnavolu Sudhakar Reddy కొన్ని ఒక కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. ఒకటి ఏంటి అని అంటే, YV Subba Reddy అనేటువంటి వ్యక్తి సుప్రీంకోర్టుకి వెళ్ళి దీనికి సంబంధించినటువంటి ఏదైతే తిరుపతి లడ్డూకు సంబంధించిన అంశం మీద ఒక పిల్లేసి ఖచ్చితంగా ఒక రిటైర్డ్ జడ్జితోటో ఎవరితోటో మీరు ఇవాళ రోజున ఒక ఎంక్వైరీ వేయండి అని చెప్పేమో సుప్రీంకోర్టులో అడుగుతట. అదే YV Subba Reddy హైకోర్టులో మాత్రం పిటిషన్ వేస్తాడట, దీని మీద ఎటువంటి విచారణ జరగకూడదు, నా మీద ఏదైతే విచారణ వేశారో, విజిలెన్స్ విచారణ వేశారో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపేయండి అని చెప్పి హైకోర్టుకి వెళ్తాట. ఏమన్నా అర్థం ఉందా? అర్థం ఉందా ఏమన్నా? అసలు ఎవరితో మాట్లాడాలి నువ్వు ఈ విషయం? వైవి సుబ్బారెడ్డిని కూర్చోబెట్టి అడగాలి కదా పొన్నవోలు, నువ్వు అట్లా ఎట్లా మర్చిపోయావు? So sad. ఇక్కడ ఇంకో విషయం, అసలు పొన్నవోలు సుధాకర్ రెడ్డికి ఆ టెండర్స్లో ఏం జరిగిందో తెలుసా? అసలు టెండర్ కండిషన్స్ని ఎందుకు చేంజ్ చేశారు వీళ్ళు? ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏదైతే ఉంటుందో దాన్ని ఎందుకు చేంజ్ చేశారు? మినిమం నాలుగు లక్షల లీటర్ల ఉత్ప ఉత్పత్తి అనేటువంటిది ఒక నిబంధన పెట్టారు. ఉత్పత్తి ఉన్నటువంటి డైరీలకే టెండర్ వేసుకోవచ్చు అనేటువంటి ఒక నిబంధన ఎప్పటి నుంచో ఉండింది. ఆ నిబంధనకు ఎందుకు తిలోదకాలు ఇచ్చారు? అలానే రెండు వందల కోట్ల పైచిలుకు టర్న్ ఓవర్ ఉన్నటువంటి కంపెనీలు మాత్రమే టెండర్లో పాల్గొనాలి అనేటువంటి నిబంధన కూడా పక్కకు పెట్టేసి నూట యాభై కోట్లు అయితే సరిపోతుందని ఎందుకు పెట్టారు మీరు? అలానే ఏ డైరీ అయినా సరే మినిమం ఒకవేళ మనం ఇక్కడ ఒక టెండర్ వెయ్యాలి అని అంటే మినిమం మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ వాళ్ళకు ఉండాలి అనేటువంటి నిబంధనలు ఎందుకు పక్కన పెట్టారు? ఇవన్నీ ఎవరు అడగకూడదు. మీరు మాత్రం దేవుడితో చెలగాటం ఆడేయచ్చు. అసలు పొన్నవోలు ఇవన్నీ కాదయ్యా, సుబ్బారెడ్డి అసలు క్రిస్టియనా హిందూనా ఇంకేదన్నా నాస్తి కూడా ఆస్తి కూడా ఏదో ఒకటి చెప్పాడు ఫస్ట్. ఇవన్నీ కాదు, ఫస్ట్ దానికి అది సమాధానం చెప్పు. సుబ్బారెడ్డి గారి భార్య బైబిల్ పట్టుకుని తిరగదా? ఇంకా ఇవాళ ఇంకో మేధావి వచ్చాడు, లేదు లేదు వాళ్ళని మించినటువంటి బ్రాహ్మణులు లేరట. ఆ మాట్లాడిన మేధావి కూడా కర్మానికి ఒక బ్రాహ్మణ వంశంలో పుట్టినట్టు వాడే అనుకుంటా, ఆ ఆ మేధావి కూడా. మరి కనీసం వాళ్ళని మించినటువంటి బ్రాహ్మణులు లేరట. ఏంటయ్యా బ్రాహ్మణుల గురించి ఏం తెలుసు నీకు? తెలుసా అసలు నీకేమన్నా? ఎందుకు నువ్వు కులాలను తీసుకొస్తున్నావు? మేమేమన్నాము? దేవుడి మీద నమ్మకం లేకుండా ఇంకొక మత ప్రచారము, ఇంకొక మతానికి సంబంధించినటువంటి యాక్టివిటీస్ చేస్తున్నటువంటి వాళ్ళు ఏదైతే తిరుపతి TTD బోర్డు చైర్పర్సన్గా ఆయన్ని పెట్టారు అనేటువంటిది మా వాదన. దాని మీద నువ్వు కులాలను ఎలా తీసుకొస్తున్నావు? First thing. Second thing ఇంకోటి ఏమంటాడు, మేము అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పు. వాళ్ళ భార్య బైబిల్ తీసుకుని తిరగదా? వాళ్ళ భార్య ఏమంటారు అని అంటే ప్రచారం చేయట్లేదా? సుబ్బారెడ్డి గారు నాస్తికుడు కాదా? ఆయనే చెప్పుకున్నాడు, వేరే ఎవరో ఎందుకు? భూమన కరుణాకర్ రెడ్డి ఏం చేశాడు? ఇవాళ ఏదో నేను ప్రమాణం చేసేస్తా, అరిచేస్తా, విరిచేస్తా, పొడిచేస్తా అని చెప్పి పోతున్నాడు కదా. నేను అడుగుతున్నా, వీళ్ళ అపచారాలు కాదా చేసింది తిరుపతిలో? తన కూతురు, తన సొంత కూతురు పెళ్ళి ఏ ఏ ఆచారం ప్రకారంగా చేశాడు భూమన కరుణాకర్ రెడ్డి? హిందూ మత ఆచార ప్రకారంగా చేశాడా లేకపోతే క్రిస్టియన్ మత ఆచార ప్రకారంగా చేశాడా? ఇవన్నీ కాదండి. అప్పటి ఈఓ ధర్మారెడ్డి గారు, వారి పాపం సొంత తనయులు చనిపోతే పన్నెండో రోజే, అసలు కొన్ని కొన్ని నేను అదే నన్ను ఆచార నియమాలు ఉంటాయి, పన్నెండో రోజే అతను వచ్చాడా లేదా గుడికి? ఇవన్నీ కరెక్టా? అంటే వాళ్ళకి ఇక్కడ ఇష్యూ ఏంటి అని అంటే అప్పుడున్నటువంటి ప్రభుత్వానికి కానీ, అప్పుడున్నటువంటి బోర్డులో ఉన్నటువంటి బోర్డు చైర్పర్సన్స్కి కానీ, ఉన్నటువంటి అధికారులుగా మెయిన్ ఇప్పుడు ఈఓ ఆ స్థాయిలో ఉన్నటువంటి అధికారులకు కానీ వెంకటేశ్వర స్వామి మీద భక్తి కానీ, భయం కానీ, గౌరవం కానీ ఏవీ లేవు. చాలా లైట్గా తీసేసుకున్నారు. అందుకే కదా పేటెంటెడ్ ప్రోడక్ట్ అండి తిరుపతి లడ్డు అంటే పేటెంటెడ్ ప్రోడక్ట్. ఆ ప్రోడక్ట్కి మీరు ముడి పదార్థాలకు సంబంధించినటువంటి టెండర్ పిలిచేటప్పుడు ఆ టెండర్ అనేటువంటిది క్వాలిటీ బేస్డ్ టెండర్గా ఉండాలి. దాన్ని వాళ్ళు కాస్ట్ బేస్డ్ టెండర్ చేశారు. అందుకే ఈ ఈ ఏవైతే ఈ నిబంధనలు ఉన్నాయి కదా, నాలుగు లక్షల లీటర్లు, అలానే మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్సు, ఇవన్నీ తీసేశారు వాళ్ళు. కాస్ట్ బేస్డ్ చేశాడు. ఎవడు తక్కువకి ఇస్తే వాడికి, మరి తక్కువ చేయాలి, తక్కువ ప్రైస్కి ఇవ్వాలి అంటే ఎవడో అడ్డమైనవన్నీ కలిపాడు. మరి మాట్లాడాలి కదా, దీని గురించి మాట్లాడడానికి పొన్నవోలుకి నోరు రాదు. నీ స్వామి భక్తి తగలయ్యా, దేవుణ్ణి అడ్డం పెట్టుకుని ఏం రాజకీయాలు చేశారా మీరు? నాకు అర్థం కాదు అసలు. దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తారా వీళ్ళు? ఇవాళ కోట్ల మంది భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనోభావాలతో ఆడుకున్నారు వీళ్ళు. ఐదు సంవత్సరాల పాటు ఒక ఒక దాడి చేశారు హిందువుల మీద, అనుక్షణం ఒక యాంటీ హిందూ ఎజెండాతో పనిచేశారు వాళ్ళు. ఇవాళ మళ్ళీ బయటకు వచ్చి పతితు మాటలు చెప్తున్నాడు ఒక్కొక్కడు. ఒకటే అడుగుతున్నాం పొన్నవోల్ని, సరే నువ్వు వెళ్ళి ఢిల్లీలో ఏదో మాట్లాడేట ప్రెస్ తోటి, ఇందాకే చూసాం మేము కర్మానికి, ఏమో ఒక పేపర్ తీసేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ రాగి చెంబు ఏదో బంగారం ఇవన్నీ చెప్తున్నావు. నీ రాగి చెంబు నీ బంగారం ఈ ఏమంటారు అని అంటే కాక్ అండ్ బుల్ స్టోరీస్ నీ దగ్గర పెట్టుకో, పొన్నవోలు నీ దగ్గర పెట్టుకో. క్లియర్గా అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పు. సుబ్బారెడ్డి అనేటువంటి వ్యక్తి చైర్పర్సన్గా ఉన్నప్పుడు అప్పటి వరకు నెయ్యిని సప్లై చేస్తున్నటువంటి నందిని గీని తీసేసి వేరే ఒక రకంగా అసలు ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా మీట్ అవ్వనటువంటి ఐదు, ఒకటి కాదు రెండు కాదండి, ఐదు ఫర్మ్స్కి మీరు టెండర్ గ్రాంట్ చేశారా లేదా? భూమన కరుణాకర్ రెడ్డి ఉన్నప్పుడు అదే చేశారా లేదా? ఎందుకు చేశారు? ఎందుకంటే ఈ విషయం వీళ్ళు మా ఇంకో మాట ఏం చెప్తున్నారు అని అంటే, ఫస్ట్ మొన్న కన్సైన్మెంట్ ఫస్ట్ కన్సైన్మెంట్ మొన్నే వచ్చింది, అసలు నందినికి సంబంధించి ఏమీ జరగలేదు, మొన్న మొన్నే జరిగిందని ఏదో చెప్తున్నారు. వాస్తవం కాదండి. నాకు తెలిసి రెండు రెండున్నర ఏళ్ల క్రితమే ఇది జరిగింది. దీనికి సంబంధించి కర్ణాటకలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ బీజేపీ మధ్య వార్ ఆఫ్ వర్డ్స్ కూడా జరిగింది ఈ విషయం మీదనే. అన్నీ మర్చిపోయాడు Ponnavolu Sudhakar Reddy. మెమరీకి ఏమన్నా ట్యాబ్లెట్లు వేసుకో పొన్నవోలు, కొంచెం జ్ఞాపకశక్తి పెరిగేట్టుగా. మీ బాస్ వెళ్ళి తెచ్చుకుంటాడు కదా లండన్ నుంచి, నువ్వు కూడా వెళ్ళి తెచ్చుకో లండన్ నుంచి మందులు ఏమన్నా వీలైతే. ఆ పిచ్చి తగ్గుతుంది, కొంత జ్ఞాపకశక్తి అన్న పెరుగుతుంది.
Thank you.